E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఈ బైపాస్ రోడ్డు, మరి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి కదిరి హైపర్ మార్ట్ దగ్గర ఉన్నామండి. మరి ఈ యొక్క కదిరి హైపర్ మార్ట్ దగ్గర మనం ఒకసారి గమనిస్తే షామీర్ తాజ్ హోటల్ మరి మన కదిరి ప్రాంతంలో అందరికీ సుపరిచితులు. మరి ఇతను ఇది హోటల్ మునుపు మనకి ఒలిసాబ్ రోడ్లో ఉండింది. మరి ప్రతి ఒక్క రంజాన్ మాసానికి, రంజాన్కి మరి హలీం అనేటువంటిది లభించేటువంటిది. మరి ఈ యొక్క తాజ్ హోటల్ వారు నూతనంగా ఇక్కడ మనకి బైపాస్ రోడ్డు హైపర్ మార్ట్ పక్కన మరి ఇది ఏర్పాటు చేశారు. మరి ప్రతిరోజు tandoori chicken, special chicken dum biryani లభిస్తుందంట. మరి ప్రతి మంగళవారము special chicken dum mutton biryani, tandoori chicken, fish tandoori లభించును అని పెట్టారు. మరి వివిధ రకాలైనటువంటి మరి ఆ కదిరి ప్రాంతంలో అందరికీ సుపరిచితుడు, మరి అందరికి కూడా తెలిసినటువంటి వ్యక్తి. మరి ప్రతి ఒక్క నెల, ప్రతి ఒక్క రంజాన్ మాసానికి మనకి కదిరి ప్రాంతంలో మరి ముఖ్యంగా మనకి హలీం అనేటువంటి స్పెషల్గా మరి తాజ్ హోటల్ వారు అందిస్తుంటారు. మరి ఈ యొక్క నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కదిరి హైపర్ మార్ట్ పక్కన నూతనంగా ప్రారంభించినటువంటి మరి ఈ యొక్క బిర్యానీ సెంటర్లో మరి మనకి పెళ్ళిళ్ళకి, మరి శుభకార్యములకి, ఇతర ప్రోగ్రామ్స్కి, ఫంక్షన్స్కి, రిటైర్డ్ ఫంక్షన్స్కి, మరి ప్రతి ఒక్క శుభకార్యానికి కూడా ఆర్డర్ మీద మరి వీళ్ళు మనకి నాన్ వెజ్ అందిస్తామని చెప్తున్నారు, నాన్ వెజ్ ఐటమ్స్. మరి ఇదివరకు చెప్పినట్టు మనకి స్పెషల్గా ఇక్కడ మరి తందూరి, మరీ ముఖ్యంగా ప్రతి మంగళవారం special tandoori, dum mutton biryani, tandoori chicken, fish tandoori కూడా లభిస్తాయని చెప్తున్నారు. మరి వీళ్ళకి కాంటాక్ట్ అయ్యేటువంటి నెంబరు 9502058125 ఒక నెంబరు. మరి ఇంకొక నెంబరు 9701300747. మరి ఈ నెంబర్కి సంప్రదిస్తే మనకి ఆన్లైన్ ద్వారా కూడా మన అందుబాటులోకి అందిస్తారు. మరి ముఖ్యంగా స్పెషల్ మనకి ఏదైనా శుభకార్యాలు కావచ్చు, ఇతర కార్యక్రమాలు కావచ్చు, మరి తందూరి బిర్యానీ అనేటువంటిది చికెన్ మటన్ వర్షన్లో మనకి రెండు ఐటమ్స్ కూడా ఇక్కడ లభిస్తుంది. మరి కదిరి ప్రాంతానికి కూడా అంతా కూడా సుపరిచితుడు షామీర్ అని అందరికి తెలిసినటువంటి వ్యక్తి. మరి ఇతని దగ్గర మనకి ఆర్డర్ మీద కూడా మరి తందూరి చికెన్ అనేటువంటిది వీళ్ళు ఇస్తారు. ఈ నూతనంగా ప్రారంభించినటువంటి ఈ యొక్క హోటల్ మరి అందరికి కూడా కదిరి ప్రాంతం అందరికి కూడా సుపరిచితమైనటువంటి షామీర్ గారు మరి ఈ యొక్క హోటల్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు సంప్రదించాలని కోరుతున్నాం.
ఆ ఫోన్లో వాయిస్ విని విని ఇది అయిపోయింది నా ఫోన్లో.
స్టార్టా? అదా ఉంది. ప్రతి మంగళవారం డైలీ బిర్యానీ ఉంటుంది, చికెన్, మటన్, తందూరి కూడా దొరుకుతుంది. రేపు వారం నుంచి తందూరి దొరుకుతుంది. ఈ బట్టి కొత్తగా కట్టినాము. నెక్స్ట్ బుధవారం నుంచి తందూరి డైలీ ఒక ఐటమ్ మధ్యాహ్నము, మళ్ళా నైట్ మధ్యాహ్నం తందూరి ఉంటుంది.
ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు?
మధ్యాహ్నం 1 గంట నుంచి బిర్యానీ ఉంటుంది. మధ్యాహ్నం 1 గంటకు తందూరి కూడా దొరుకుతుంది.
ఎన్ని గంటల వరకు?
2 వరకు, 3 వరకు.
ఈవినింగ్?
ఈవినింగ్ 7:30 నుంచి స్టార్ట్ అయిపోయేదాకా ఉంటాం. బట్టి.